హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. మీకోసం మరో అద్భుతమైన పెరు క్రాస్ ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, క్వాలిటీ సూపర్గా ఉంటాయండి. పిల్లలు ఫుల్ రిచ్గా ఉంటాయండి. ఒకదాన్ని మించి ఒకటి ఉంటుందండి. క్వాలిటీ దగ్గర ఎక్కడా తగ్గేదే లేదండి. ఇదే కుంపట్లో పిల్లల్ని రెండు బ్యాచ్ల్ని పెట్టి సేల్ చేయడం జరిగిందండి. పెట్టిన హాఫ్ అన్ అవర్కి సోల్డ్ అవుట్ అండి. చూడండి, మనం చెప్పడం కాదండి. చూడండి, రసంగి వచ్చిన పిల్లలండి సూపర్గా ఉంటాయండి. ఈ ఏడు పిల్లలు కూడా ఐదు రసంగు పిల్లలు ఉన్నాయండి. ఐదు రసంగులు రెండు కాకులు ఉన్నాయండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఫుల్ రిచ్గా ఉంటాయి. ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలండి, సూపర్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి డెబ్బై నుంచి ఎనభై రోజుల మధ్యలో ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలు పడుతుందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. చూడండి అండి, సూపర్గా ఉంటాయండి పిల్లలు. ఆ ముఖాలు కానీ వాటాలు కానీ కాళ్ళు పార్ట్స్ కానీ చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్, సూపర్గా ఉంటాయండి పిల్లలు. మంచి మంచి యాక్టివ్గా ఉంటాయండి పిల్లలు, మంచి ఎనర్జీతో యాక్టివ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఆల్రెడీ ఇదే కుంపట్లో పిల్లల్ని టూ డేస్ నుంచి పెట్టడం జరుగుతుంది. పెట్టిన హాఫ్ అన్ అవర్కు సోల్డ్ అవుతుంది. చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు, కొంతమంది ఫోన్ కాల్స్ కూడా రిసీవ్ చేసుకోలేకపోయాను, కొంచెం బిజీగా ఉండి. సూపర్గా ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సూపర్గా ఉంటాయండి. సేమ్ రసింగ్ లాంటి పిల్లలు ఉంటాయండి. నాలుగు పిల్లలు ఉండండి, సేమ్ టు సేమ్. మొత్తం ఐదు రసంగులు రెండు కాకులు ఉంటాయండి. కాకులు కూడా బ్లాక్ నైట్ లాగా ఉంటాయి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. సూపర్ క్వాలిటీతో ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలండి. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు, ఫుల్ రిచ్లు, ఫుల్ బాడీలు వస్తాయి. ఫుల్ ఫుట్బాల్ అంటారు చూసారా, రౌండ్ బాడీలు, ఆ రౌండ్ బాడీలు వస్తాయండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.